నేను
No, no, no. This time I'm not going to spare.
Ma'am
I'm not going to spare this time. देखा कितना क्लीन कर दिया हम आने के बाद.
के बाद ऐसे ही होता है లంచ్.
లే చెప్పకండి అమ్మా, మీరు ఒక్క రీజన్ కూడా చెప్పకండి. నేనే ఇందాక వచ్చి చూస్తే. పప్పు ఏది? పప్పు ఎక్కడ పెట్టారు? దాల్కి దరే పప్పు ఏది? పప్పు పక్కన పెట్టమని చెప్పాను కదా, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు వస్తున్నారని. ఎందుకు పడేశారు? ఆవిడేది ఇక్కడ ఇన్ఛార్జ్ ఏది? ఆవిడకి చెప్పి మరీ వెళ్ళా నేను. ఇన్ఛార్జిని పిలవండి. పప్పు వాసన వస్తుంది, ఎలా తింటారు పిల్లలు అది? ఫేక్ దియే. హలో, బాగున్నానే, మళ్ళీ చేస్తా, ఒక మీటింగ్లో ఉన్నా.
రోజు పిల్లలు తినేటప్పుడు నేను అదే పనిగా వచ్చి పిల్లలు ఏది బాగుందన్నా ఏది బాగాలేదు అనుకొని అక్కడ నోట్స్ కూడా పెడతాను, నోట్స్లో కూడా రాస్తాను, అన్నీ నీట్గా ఉంటుంది.
సార్ ప్లీజ్ సార్, ఆన్సర్స్ ఇవ్వకండి నాకు. నేను హాస్టల్లో చదివా, మీరు హాస్టల్ చదివారు, మీరు చిన్నప్పటి నుండి చూసారు హాస్టల్స్, నేను చిన్నప్పటి నుండి చూశాను హాస్టల్స్. పప్పు అక్కడ పెట్టమని చెప్పి వెళ్ళా నేను. పప్పు ఎందుకు పడేశారు ఇప్పుడు? నాకు అది కావాలి.
ఒక్కరికి ఐడియా లేదు.
They were all with you.
ఏది ఆవిడ ఏది ఇక్కడ ఇన్ఛార్జ్ ఏది?
వాళ్ళు ఏంటంటే క్లీనింగ్ బాధ్యత ఉంటుంది కదా,
తెలియక నేనే తీసేసాను. అంటే ఫుడ్ మిగిలిన తీసేస్తాం కదండి,
ఇటు వచ్చి పాయింట్ చెప్పండి, ఏంటిది?
ఫుడ్ మిగిలిన తీసేస్తాం కదా మేడం, నాకు తెలియక.
నేను అవన్నీ కాదండి, ఇక్కడ ఇన్ఛార్జ్ ఒక అమ్మాయి ఉంది కదా, అమ్మాయిని పిలవండి.
ఇక్కడ మీకు తీసేసేటప్పుడు ఎవరు చెప్పలేదా తీయకూడదని?
చెప్పినప్పుడు ఉంచాలి కదా.
ఇక్కడ ఎవరున్నారు?
దుర్గా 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 ఉంది.
మీ సర్వ్ చేసే ఇన్ఛార్జ్ ఎవరో ఒకసారి పిలవండి.
ఒక 5 నిమిషాలు పిల్లలందరికీ సర్స్ని బయటకు పంపించండి. Let them write the paper and give it to me. Yeah, please make sure that వాళ్ళ లెక్చరర్స్ ఉన్నారు కదా, let them sit outside for 5 minutes.
అంటే ఏం రాయించాలి
You are not going to make them write, they will write it and give it to me. ठीक है, ప్లీజ్
మీరు అనౌన్స్ చేస్తారు.
మీరు వెళ్ళండి, వాళ్ళు ఇస్తారు.
మీరు వెళ్ళి
ఏది ఇన్ఛార్జ్? ఇన్ఛార్జ్ పిలవండి.
పిలవండి.
నేను పప్పు అలాగే పెట్టమని చెప్పాను కదా, పప్పు పడేయకుండా అలాగే పెట్టమని చెప్పాను కదా, మరి తీసేశారు ఎందుకు?
అసలు వాళ్లకు డౌట్స్ కూడా క్లారిఫై చేయట్లేరంట. సండే రోజు 4 4 ఎగ్జామ్స్ పెడితే 4 4 అంట,
2 ఎగ్జామ్స్ సండే రోజు JEE paper 1, పేపర్ 2
4 అంట అండి, 4 అంట. 4 4 ఎగ్జామ్స్ అంటే మార్నింగ్ 5 o'clock లేచిన పిల్లలు రాత్రి 11 గంటలకు పడుకుంటే మళ్ళీ ఇంపోజిషన్స్ అని అదని ఇదని ఇస్తే పిల్లలు కూడా మనుషులే కదండి, వాళ్ళు నిద్రపోయే టైం ఉండాలి.
మేడం
అమ్మ పప్పేది
మ్యామ్ ఉంచమనే చెప్పాను మ్యామ్, వాళ్ళు క్లీనింగ్ చేస్తే పడేశారు.
నీ బాధ్యత కాదా?
కాదు నాన్న, మేడం వచ్చి చెప్పినప్పుడు నువ్వు అది పెట్టాల్సింది కదా.
నీ రెస్పాన్సిబిలిటీ కాదా పప్పు ఉండని?
చెప్పాను మ్యామ్, ఉంచమనే చెప్పాను.
ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఇది అర్థమైందా మీ మెయింటెనెన్స్ మేనేజ్మెంట్ ఏంటో మీది?
చెప్పాను మ్యామ్ నేను.
రా తల్లి. కాదమ్మా, మేడం చెప్పారు, చెప్పినప్పుడు నువ్వు అది అక్కడే ఉండి మిగతా పనులన్నీ ఎవరితోనా చేయించాల్సి
మీ ఎదురుగానే ఫుడ్ సేఫ్టీ వాళ్ళకి కాల్ చేశాను కదా, మరి చేసినప్పుడు వచ్చి వాళ్ళు ఖాళీ గిన్నె చూసి వెళ్తారు అనుకున్నావా?
తప్పు కదమ్మా. ఇప్పుడు మేడం ఏం ఇప్పుడు వాళ్ళు వస్తారు ఫుడ్ సేఫ్టీ వాళ్ళు వచ్చి అదేం ప్రాబ్లం లేదని చెప్పారనుకో, అదే మంచిది కదా. పోనీ ప్రాబ్లం ఉంది, ఏదైనా ఇష్యూ ఉంటే కరెక్ట్ చేసుకుంటారు. నువ్వు పడేస్తే ఇప్పుడు లేనిది ఎందుకు అవుతుంది?
పడేయమని చెప్పలేదు మ్యామ్, అది అక్కడే ఉంచండి అని చెప్పేసి నేను ఆంటీ వాళ్ళు క్లీన్ తీసేసి ఉంచమని చెప్పాను మ్యామ్.
ఎవరితో చెప్పావమ్మా?
నేను
ఎక్కడుంది? ఎక్కడ?
క్యాన్స్లో ఉందంట మ్యామ్, ఉందంట మ్యామ్.
తీసుకురా.
తీసుకురండి, తీసుకురండి. నేను చెప్పాను మ్యామ్, మ్యామ్ ఉంచమన్నారు, పప్పు పడేయకండి ఉంచండి అని చెప్పాను మ్యామ్.
ఇప్పుడు నేను చూసిన పప్పు ఉండాలి అక్కడ, నువ్వు ఇంకెక్కడిదో ఉంది అది పడేసాము అంటే నేను ఎలా యాక్సెప్ట్ చేస్తా?
మ్యామ్ అదే మ్యామ్, అది
అలా మార్చలేండి మేడం గారు, ఇక్కడే కదా అది చేతులు.
నీ వరకు నీకు అదే కావచ్చు, నా వరకు నాకు అదే కాదు కదా.
Say sorry to
ఇప్పుడు నాకు సారీ చెప్తే లాభం లేదమ్మా.
సారీ మ్యామ్.
నేనేం నా ఇంటికి తీసుకెళ్ళట్లే కదా, ఫుడ్ సేఫ్టీ వల్ల అప్ప చెప్తా అన్నా. తను ఒకటే మాట అన్నారు, అది బాగుంది అంటే బాగుందని సర్టిఫై చేసేవాళ్ళు, బాగాలేదంటే బాగాలేదని సర్టిఫై చేసేవాళ్ళు.
బాగాలేదంటే మనం కరెక్షన్ చేసుకుంటాం, పప్పు కదా నెక్స్ట్ డే వండుకుంటాము అంతేగా.
అంత ఓపిక మీకు ఉండాలి కదా.
చెప్పు సారీ మ్యామ్.
ఇప్పుడు పైన ఫస్ట్ ఇయర్స్ కదా వీళ్ళంతా, ఎంతమంది స్టూడెంట్స్?
403 ఉన్నారు మ్యామ్.
403. 400 మెంబర్స్ ఏకకంఠంతో ఒక్కటే మాట చెప్పిరు అంటే వాళ్ళ మాట కరెక్టా, మీరు చెప్తున్న మాట కరెక్టా?
Ma'am definitely
and వాళ్ళందరూ ఒక్క దగ్గరికి వచ్చి చెప్పలేదు, ఎవరికి వాళ్ళు ఎవరి క్లాస్ రూమ్లో వాళ్ళు ఉండి మాట్లాడారు. అప్పుడు 400 మెంబర్స్ కరెక్టా, మీరు కరెక్టా?
వాళ్ళే కరెక్ట్.
వాటర్ ప్రాబ్లం ఉంది, వాష్రూమ్స్ ప్రాబ్లం ఉంది, ఫుడ్ ప్రాబ్లం ఉంది, స్టడీస్ ప్రాబ్లం ఉంది. సండే రోజు కూడా అవుటింగ్ పంపించరు, పేరెంట్స్ అంత దూరం నుండి వస్తే హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టి పంపించేస్తారు.
ఎగ్జామ్స్ పాస్
వాళ్ళు చదువు కోసమే వచ్చారు, I'm not denying it. చదువు అనేది చాలా ఇంపార్టెంట్, నేను కాదు అనట్లేదు మళ్ళీ ఒక్కసారి.
మేడం.
కానీ పేరెంట్స్ వచ్చినప్పుడు మాట్లాడితేనే కదండి.
పిల్లల్ని మేము చాలా బాగా చూసుకుంటాం మేడం.
అది మీరు చెప్పాలా వాళ్ళు చెప్పాలా?
వాళ్ళని అడగండి, ఎలా చూసుకుంటాము అని వాళ్ళని అడగండి.
ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా అసలు?
అసలు
ఆవిడ అందుకే చెప్తున్నారు, ఏదైనా ఫీడ్బ్యాక్ ఉంటే మనం తీసుకొని.
ఆ రికార్డింగ్ తీసి వినిపించు వీళ్ళకు.
లేదు లేదు మ్యామ్, మీరు ఏదైనా చెప్తే ఎవ్రీథింగ్.
మీరు రాత్రిపూట వెళ్ళిపోతారంట డోర్ నాక్స్ చేయకుండా, మీ గురించి కంప్లైంట్ ఉంది.
ఎప్పుడు
రాత్రి 10 గంటలకు వెళ్తాడంట పైకి. మీకు ఏం అవసరం అండి ఆడపిల్లల హాస్టల్లో?
నేను అసలు పైకి వెళ్ళను, నేను అసలు పైకి వెళ్ళను.
ఇంకెవరన్నా ఉన్నారా జెంట్స్ ఇక్కడ?
వెళ్ళమన్నా వెళ్ళండి, నేను వెళ్ళమన్నా
ఎవరు లేరండి,
ఆ వారు ఒక్కరే కదా.
వెళ్ళండి
ఆయన ఒకరే.
ఆ కంప్లైంట్ ఉంది, మీరు వింటారా చెప్పండి.
మేడం గారు.
ఇప్పుడు వినిపిస్తా నేను, ఇప్పుడు వినిపిస్తా.
అలాగే మేడం, అలాగే.
బాబు ఓపెన్ చేసి వినిపి.
నేను వెళ్ళుంటే అసలు వెళ్ళను కూడా వెళ్ళను హాస్పిటల్.
ఇంకొకసారి జాబ్ చేయొద్దు మీరు. నేను మీకు ఆ రికార్డింగ్ కనుక వినిపిస్తే మీ జీవితంలో మీరు ఇంకో గర్ల్స్ హాస్టల్లో కానీ ఇంకెక్కడ కానీ మీరు జాబ్ చేయకూడదు.
అలాగే
వాచ్మెన్స్ రావచ్చు, ప్రిన్సిపల్స్ రావచ్చు, పైకి వర్కర్స్ రావచ్చు, మేల్ వర్కర్స్ రావచ్చు.
మేల్ కూడా వచ్చారు మ్యామ్. మేల్ ప్రిన్సిపల్ సార్ వచ్చి డోర్ కొట్టారు మ్యామ్. ఎట్లా మేల్ ప్రిన్సిపల్ సార్ వచ్చి కొట్టారు.
ప్రిన్సిపల్ ఆయన వస్తాడు,
మేము అప్పుడు ఎలా ఉంటాం? మేము పడుకున్నాం మ్యామ్. 5:30 కాగానే సార్ వస్తున్నారు.
మదర్స్ వస్తే వాళ్ళు అది ఉంటది కదా మేడం.
నా మీద కానీ కంప్లైంట్ చేస్తే అసలు జాబే చేయను మేడం.
చేయరు కదా.
100%, 100%.
చలో ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఆ రికార్డింగ్ తీసి వినిపించు బాబు. వినిపించిన తర్వాత you take a call. అంత స్ట్రాంగ్గా ఎప్పుడు కూడా నేను చేయలేదు అనే మాట చెప్పకూడదు. ఎందుకంటే అక్కడ ఒక క్లాస్ రూమ్లో 60 మంది పిల్లలు ఉంటే 60 మంది పిల్లలు చెప్పారు నైట్ ఎప్పుడు పడితే అప్పుడు వస్తాడు, డోర్ నాక్ చేయడు, లోపలికి వచ్చేస్తాడు అని చెప్పి.
మా పిల్లలు కానీ నా మీద ఒక్కరైనా, ఈ ఉన్న పిల్లల్లో ఒక్కరైనా కంప్లైంట్ చేస్తే ఏమన్నా మీరు చెప్పింది వింటారు మేడం. నా పిల్లలు ఇక్కడ నేను ఎక్కడ చూసుకున్న లాస్ట్ ఇయర్ కానీ ఈ ఇయర్ కానీ నా మీద సింగిల్ కంప్లైంట్ ఇస్తే మీరు అడగండి అంటున్నా, మీరు ఓవరాల్గా మాట్లాడుతున్నారు.
మీకు పాయింట్ అర్థం కావట్లేదండి. మీకు పాయింట్ అర్థం ప్లీజ్ అండి. What's your name?
Chandramohan Reddy madam గారు,
మీకు పాయింట్ అర్థమైందా?
నేను అసలు రూమ్స్లోకి వెళ్ళను.
పిల్లలు చెప్పారు కాబట్టి నేను మెన్షన్ చేశాను.
అమ్మాయిలకి
అది పిల్లలు చెప్పారు అని చెప్తూ ఉంటే మీరు కాదు అన్నారు. దానికి నిదర్శనం రుజువు ఏమిస్తా అన్నా నేను రికార్డింగ్ వినిపిస్తా అన్నా. వినిపిస్తా అన్న తర్వాత వినిపించే వరకు ఓపిక పట్టండి. ఊరికి పదే పదే నేను వెళ్ళనే లేదు వెళ్ళనే లేదు, you be on your words.
తప్పకుండా
ఆ పిల్లల రికార్డింగ్ వినిపిస్తా, మీరు జీవితంలో జాబ్ చేయకూడదు, మాట మీద ఉండండి.
చెయ్యి ఉంటా 100%, 100%.
ఓకే చలో ఓకే. जिलानी ऊपर जाके बच्चे लोग सारे कंप्लेंट के पेपर्स देते, वो लेके आ जाओ।
Ma'am, మీరు లంచ్ చేయలేదు, please. I want you to have something.
I don't take even water from any institute.
Personally, I offer you.
I'm sorry. Please don't force me or don't insist me or don't ask me number of times.
Force చేయట్లేదు. It's
I too feel very uncomfortable if you ask me. Unending problems అయిపోయాయి హాస్టల్ పిల్లలవి, శ్రీ చైతన్య నారాయణవి. What they want is money, అంతే. ఎన్నిసార్లు ఎన్ని రకాలు చెప్పినా ఎవరికి కూడా అర్థం కావట్లేదు అది. చూడండి, మీ పిల్లలు ఒక 50 మెంబర్స్, ఒక్కరిద్దరు కాదు.
చెప్పండి.
They were requesting me, address కూడా పంపించారు, మ్యామ్ ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి అని. I can't show you the number or anything.
Okay, మీరు చూపించేటప్పుడు ఒకసారి మేడం గారు, పిల్లల్ని నేను నా పిల్లల కాడికి ఎక్కువగానే చూసుకుంటాను, ఎక్కువగానే చూసుకుంటాను.
Not less than 50 members. ఆపండి, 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 ప్లీజ్ ఆపండి.
మీరు ఒకసారి కనుక్కుంటారు.
ఇది ప్యాక్ చేసి అమ్మ,
అది ప్యాక్ చేయండి.
ప్యాక్ చేసి.
ప్యాకింగ్
అక్కడ ఒక బాక్స్ ఉంది చూడు
స్టీల్ బాక్స్ అట్లా ఏమొద్దు, ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసి అంతే.
మ్యామ్. అది మార్నింగ్ కుక్ చేసింది, it is serve for the afternoon lunch. మీ వెళ్ళే టైంకి it might turn stale. పొద్దున మెగా కిచెన్లో అందుకనండి, అంటే మెగా కిచెన్లో ఫర్ 4000 varieties.
ఆల్రెడీ స్మెల్ వస్తుందమ్మా అది. మెగా కిచెన్ కాదు, నేను వచ్చినప్పటికే స్మెల్ వస్తుంది అది. మీరు చూడండి,
I know to tell you,
వస్తుందా లేదా?
పప్పు స్మెల్లే వస్తుంది,
పప్పు స్మెల్ వస్తుంది.
పప్పు స్మెల్ కాదండి, పాడైపోయిన స్మెల్ వస్తుంది.
పప్పు స్మెల్లే.
తీసుకురాము.
దీనటు
You can let me read.
అస్సలు ఒక్క చిన్న ప్రాబ్లం లేదన్నారు కదా మీరు.
నేను అనలేదు మ్యామ్, నేను ఓపెన్గా చెప్పాను.
ఆయన అన్నారు కదా, ఆయన అన్నారు కదా.
If there is any problem, నేను I ready to take the feedback definitely ma'am. ఒక్కటైతే నేను చెప్పగలుగుతాను, as an employee I'm trying to do whatever best possible. ఎక్కడ ల్యాప్సెస్ ఉన్నా we're ready to correct. Eventually we're also on the team of students.
అలవాట్లేదు.
Madam, please, it's not confrontation.
నాకు అసలు అలవాటు లేదు.
అక్కడ పెట్టండి sir.
నాకు అసలు అలవాటు లేదండి. These things will be taken care by commission.
Sure ma'am, I don't deny that. ఒకసారి నేను చూడొచ్చా?
No, you are not supposed.
For my correction, as a feedback.
No, you are not supposed to, because we have given enough of time to all the institutions, but they are not bothered even. Because what they are feeling is like we are good with the government, then government will take care of us. So where is the dal? చలో వెళ్దాం. ఒక్క మెయిల్ కూడా పైకి వెళ్ళినట్టు నాకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ ఈ ఇన్స్టిట్యూట్ క్లోజ్ అయిపోతుంది. రాసి పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి.